ఇది గ్యాస్ పొయ్యి చూసారు కదా, ఈ గ్యాస్ పొయ్యి ఏమవుతుందంటే చాలామంది మంటలు చిన్నవి వస్తుందని చెప్పి చాలా కంగారు పడిపోతుంటారు. అలాగే మనం గ్యాస్ రిపేరింగ్ షాప్ కట్టుకెళ్దాం, రిపేర్ చేయించుకుందాం అనుకుంటారు. చేయించాలంటే ఒక రోజు పడుద్ది. అలా కాకుండా మీరు షాప్కి వెళ్ళకుండా మీరు ఇంట్లోనే పెద్ద మంటలు వచ్చేలా చేసుకోవచ్చండి. చాలామంది ఏంటంటే అది ఎలా చేయాలో తెలీదు, మన వల్ల అవుతుందా అనుకుంటారండి. అలా అవసరం లేదు, ఆడవాళ్ళైనా సరే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. మీ చేతితో మీరే చేసేసుకోవచ్చు. దానికి కావాల్సిన ఏంటంటే మనకు చాలా సింపుల్ అనమాట. ఇగో ఒక స్క్రూ డ్రైవరు, అలాగే ఆ ఎనిమిది తొమ్మిది డెక్కరెన్స్ అనమాట అండి. ఈ రెండు ఉంటే మనం స్టవ్ని పెద్ద మంటలు వచ్చేలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట అండి. ఇవి ఉన్నాయి కదండి, ఇవి చూసారు కదా, ఇవి బర్నర్లు అంటారు, ఇవి గ్యాస్ బర్నర్లు అనమాట. ఈ బర్నర్లో ఏ ఏం చేస్తారంటే చాలామంది మంటలు తక్కువ వచ్చేటప్పుడు శుభ్రంగా కొంత సర్ఫ్ పెట్టేసి నానబెట్టేసి కడిగేస్తారండి. ఈ కడగడం కరెక్టే, ఎందుకంటే పాలు గట్ట పొంగిపోయినప్పుడు ఆ పాలు గట్ట దీని మీద వచ్చేస్తాయి, వచ్చేసినప్పుడు నల్లగా అయిపోయి మంటలు రానివ్వు అనమాట. అయితే ఏముందంటే ఇది క్లీన్ చేస్తే ఎంతవరకు అంటే అండి, ఇది మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఒక ట్వంటీ పర్సెంట్ మంటను మాత్రమే ఆపుతాయండి బర్నాల్లో. పుల్లు మంట ఏం ఆపదు. ఈ బర్నాలు క్లీన్ చేయడం వల్ల పుల్లుగా మంట ఏం రాదండి, ఏదో ట్వంటీ పర్సెంట్ మాత్రం వస్తుంది. కనుమ ఎయిటీ పర్సెంట్ ఎక్కడైనా మీకు చాలా వివరంగా చూపిస్తాను అనమాట. ఈ బర్నాల్లో ఉన్నాయి కదా, ఈ బర్నాలు మనం కడిగేసుకుంటాం. ఈ పక్కన పెట్టండి. ఈ స్టవ్ ఉంది కదా, ఈ సింపుల్ అనమాట. ఈ స్టవ్ని ఏం చేయాలంటే ముందు మనం ఇక ఈ స్క్రూడ్రైవర్ ఇచ్చుకొని ఇలా దగ్గర రండి, ఈ స్క్రూడ్రైవర్ ఇచ్చుకొని ఇక ఈ స్క్రూలు ఇప్పాలన్నమాట. ఈ బర్నాలు అంటే నేను మూడు పొయ్యిలు అనమాట మాది. అయితే ఏంటంటే మూడు చెప్పను, మీకు లెంత్ ఎక్కువైపోద్ది కదా వీడియో, కాబట్టి నేను సింగిల్ ఒకటే చెప్తాను. చూసారు కదా, ఇక ఈ బర్నాలో నేను ఆల్రెడీ స్క్రూలు ఇప్పేసానండి. ఈ మోడల్ అంటే అన్ని స్టవ్లు ఒకలా ఉంటాయని కదా నా ఉద్దేశం, ఒక్కోటి ఒక మోడల్ ఉంటుంది అనమాట. ఇక ఈ స్టవ్ని ఇలా తిరగేసుకోండి, ఒకసారి ఇలా తిరగేసుకోండి. తిరగేసుకున్నారు కదా, తిరగేసుకున్న తర్వాత ఈ బర్నాలకి వెళ్ళి లైన్ ఉంది కదండి గొట్టం, ఇది దీన్ని తీయండి. ఇక ఇలాగ ఇలాగ ఇలా బయటకు తీసేయండి. తీసి చూసారు కదా, తీసేసిన తర్వాత మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఎనిమిది తొమ్మిది డెక్కరించి అనమాట ఇది. ఇక ఈ డెక్కరించి తోటి ఇక ఇవి ఉన్నాయి కదా, ఇట్లా ఏమంటారు అనుకుంటున్నారు, నాజల్ అంటారు అనమాట అండి, గ్యాస్ నాజల్ అంటారు. మనం దీనంటే గ్యాస్ వద్దనమాట అండి. చాలా చిన్న బెజ్జం ఉంటుంది, తల తలంటికి వెళ్ళేలా ఉంటుంది అనమాట. దీన్ని మనం ఏం చేసుకోవాలంటే ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసేసుకోనండి, ఇది ఉంది కదా చూసారు, ఇది నాజల్ అంటారు అనమాట, గ్యాస్ నాజల్ అనమాట. దీన్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇంకా వాష్ బేసిన్ దగ్గర ఉన్నాను నేను, మీకు చూపిస్తాను. ఇంకా ఈ బెసం చూసారా, ఇది మన పళ్ళు తోముకునే దాని బెస్త పాత అనమాట అండి. ఇది ఏం చేసుకోవాలంటే మనం ఈ పాత బెస్త ఉంది కదా, ఈ పాత బెస్త కొంత పేస్ట్ తీసుకొని, ఇది ఏంటనుకుంటారు సబ్బు అనమాట. ఇది ఈ సబ్బు పేస్ట్ అయినా పర్లేదు, సబ్బు అయినా పర్లేదండి. ఈ నాజలు ఉంది కదా, దీన్ని బాగా ఒక ఐదు రెండు నిమిషాల పాటు క్లీన్ చేయండి, బాగా తోమండి. అంటే దీనికి ఉన్న మట్టి ఏమైనా ఏమైనా చెత్త చెతారం ఉంటే క్లీన్ అయిపోతాయి అనమాట శుభ్రంగానే. ఇక ఇలా క్లీన్ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే అండి, బాగా బాగా రుద్దాలి. రుద్దేసిన తర్వాత రుద్దాను కదండి, ఇప్పుడు ఏం చేసుకోవాలంటే సూది పినిస్ తీసుకోవాలండి. పినిస్ సూదైనా పర్లేదు, పినిస్ అయినా పర్లేదు. ఈ పినిస్ తీసుకొని ఈ బెజ్జు ఉంది కదండి, ఈ బెజ్జులో పెట్టి బాగా తిప్పాలి ఎక్కువ టైం.
చూడండి, అసలు ఆపకూడదు అనమాట. దీనికి ఏం లేదంటే ఇగో చూసారా బెజ్జం ఉంది కదా దీనికి, ఈ బెజ్జంలో మనం ఇంకా ఇలా తిప్పాలి. అయితే ఏముందంటే ఈ గ్యాస్లోని కొంత మట్టి, ఆ కొంత జిగురులాంటి పదార్థాలు ఉంటాయి కదండి. ఆ పదార్థాల గురించి ఏమవుతాయంటే ఈ హోలు చాలా చిన్నది ఉంటుంది. ఎంత చిన్నది ఉంటుంది అంటే చాలా చిన్నది, పినిస్ వెళ్ళేలా ఉంటుంది. లేదు మన పినిస్ వెళ్ళలేదంటే కరెంట్ తీగలు నీళ్ళు ఉంటాయి కదండి, ఆ కరెంట్ తీగలు కూడా మనం వాడుకోవచ్చు అనమాట అండి, పని అవుతుంది. ఇగో ఆ కరెంట్ తీగలు నీళ్ళు ఇందులో పెట్టాలన్నమాట. ఇందులో పెట్టి ఇగో బాగా తిప్పాలి. అలాగా తిప్పితే ఇందులో మట్టి ఉంటుంది, వచ్చేద్ది అనమాట అండి. చాలా సింపుల్, పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఇది ఆడవాళ్ళైనా చేసుకోవచ్చు, మీ ఇంటికాడ పిల్లలైనా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఆల్రెడీ క్లీన్ అయిపోయిందండి, చాలా క్లీన్ అయిపోయింది. ఇంకోసారి చూడండి, కొద్దిగా గాలి వదాలి దీనికి. సూపర్, గాలి ఎలా వస్తుంది, చాలా బాగా వస్తుందండి. గాలి చాలా చక్కగా వస్తుంది, చాలా నీట్గా ఉంది ఇది. నీట్గా ఉంది కాబట్టి మళ్ళీ దీన్ని ఎలా ఎలా ఇప్పామో మనం అలాగే బిగించాలన్నమాట రండి. ఇగో దీన్ని మళ్ళీ అలాగే పెట్టేయాలండి. దీన్ని గ్యాస్ నాజల్ అంటారనమాట. ఇక చూసారు కదా, నాజిల్. ఇక బిగించేసాను. ఏమండి అలాగే బిగించేటప్పుడు ఎక్కువ పొట్టు వేయకూడదంటే ఇరిగిపోద్ది. ఇక లైట్గా మనం దగ్గరికి వెళ్ళిన తర్వాత లైట్గా టైట్ వేయాలన్నమాట అండి. ఏదో మీకు బలం ఉంది కదని చూపించారు ఇంక ఇరిగిపోద్దండి, మొత్తానికి అసలు ఎసరు వచ్చేద్ది అనమాట. కాబట్టి ఇక బిగించేసానండి నేను. బిగించిన తర్వాత ఇది బన్నాలకి వెళ్ళి లైన్ ఉంది కదండి, ఈ లైన్ ఎలా పెడుతున్నాను అంటే అన్ని స్టవ్లో ఒక మోల్డ్ ఉండమని నా ఉద్దేశం అండి. ఒక్కోటి ఒక మోల్డ్ ఉంటుంది అంటే మీకు చెప్పాలి కదా. తర్వాత మరి ఇది ఎలా పట్టుకొని స్టవ్ ఇలా తిరగేయండి, తిరగేస్తే మీకు ఐడియా ఉంటుంది. ఇగో నేను తిరగేసానండి ఆల్రెడీ. తిరగేసిన తర్వాత అండి మరి దీనికి స్కూల్ ఇది సిస్టమ్ ఏంటంటే స్క్రూల్ టైప్ అనమాట అండి. అంటే నాజల్లో ఎలాంటి ఏ స్టవ్ అయినా సరే నాజలు ఒకేలా ఉంటాయండి. అయితే ఏంటంటే స్క్రూలు మీకు తెలియాలి కదా, అదే ఒక్కోటి ఒక మోడల్ ఉంటుంది. నాజలు మాత్రం నాజల్లే ఏ స్టవ్ అయినా సరే. ఇక స్క్రూలు ఎలా బిగించేస్తున్నామండి, చూసారు కదా, బిగించేస్తున్నాం. ఈ బిగించేసిన తర్వాత ఇక ఈ నాజలు ఉన్నాయి కదండి, ఇవి ఈ బర్ణాలు, ఈ బర్ణాలు ఉన్నాయి కదా, నాజల పని అయిపోయింది. ఈ బర్ణాలు ఏం చేయాలంటే చూడండి, మనం ఒకటే చూపిస్తాను, ఎక్కువ ఎందుకు. ఈ బెస్ ఉంది కదా, మీకు తెలిసిందే, మీ మీకు తెలిసిన విద్యలతో సర్ఫ్ పెట్టేసేసి, లేదంటే చాలామంది వేస్తున్నారు కదా ఈ మధ్యలో వీనోలు, లేదంటే ఏదో ఒకటి వినిగరు ఏదో ఒకటి వేసి ఇంకో ఇలా శుభ్రంగా కడిగండి. ఇది కూడాను చూడండి కాలితే ఇగో నల్లగా మట్టి వచ్చేస్తుంది చూడండి, వస్తుందండి. మీరు గట్టిగా తోమాల వరకు బలంగానే బలంగా తోమితే మట్టి వచ్చేద్ది అనమాట అండి. ఇంకో మన పళ్ళు తోముకునే బెస పాతవి ఉంటాయి కదండి, దాంతో అండి. ఇగో చూసారా ఎంత మురికి వస్తుందో. అయితే ఏముందంటే మొత్తం మంట అంతా ఇది ఏం ఆపవండి, ఇది జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఆపుతుంది అదండి. అది ఏముందంటే మీరు ఎలాగ శుభ్రం కడిగేసుకోండి. అంటే నేను సగం సగంగా అడుగుతున్నాను అంటే వీడియోలు ఎంత అయిపోద్దని అంతమించి ఏం కాదు, లేకపోతే మీకు ఇంకా పూర్తిగా చూపిద్దును, మరి ఎంత అయితే ఎవరు చూడరు కదా దాని గురించి అండి. ఇంక ఇలా కడిగేసాం కదండి, అలా మూడు కడిగేసిన తర్వాత ఇంకో ఇలా పెట్టేసుకుంటున్నాం మామూలే.
ఇలా పెట్టేసిన తర్వాత అండి మనకు మంటలు చాలా పెద్ద వస్తాయి అనమాట అండి. మీకు టెస్ట్ చేసి చూపిస్తాను, కాలితే చూడండి, కాలితే మీకు లైవ్లోనే ఇంక అంతానే. ఇంకోండి ఇలా చూసారా మంట ఎలా వస్తుందో చూడండి ఒకసారి. అంటే మీకు తెలియాలని అంత ఏం కాదండి ఇది. అంటే ఇప్పుడు తడిగా ఉంది కదండి, మీకు ఎమ్మనెమ్మనే చూపిస్తున్నాను కాబట్టి అలా ఉంది, తడిగా ఉంది కాబట్టి ఒక రెండు నిమిషాలు లెవెల్ అయిపోవచ్చు. అసలు ఇందాక అసలు మంట వచ్చింది కదా మాది, ఇప్పుడు సూపర్ మంట వచ్చేస్తుందండి. ఒక రెండు నిమిషాల్లోనే తడిపోతుంది, తడి ఉన్న వాళ్ళు అలా ఆగిందనమాట. ఇది కొంత బ్లూ సేల్లో వద్దనమాట అండి. ఈ స్టవ్ ఏంటంటే అది మోడల్ వేరండి, ఇది కొంత బ్లూ సేల్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఈ పొట్టు క్లీన్ చేయాలంటే మీరు ఏం చేయాలంటే ఇలాగే క్లీన్ చేసుకోండి, ఇంకెక్కడ వెళ్ళకూడదు. మీరు ఏ షాప్కి వెళ్ళారనుకోండి ఒక రోజు పడుతుంది మీకు, వాళ్ళు ఏ చేస్తారు అంతమించి ఏముండరు. లేదా వాళ్ళు ఏం చేస్తారంటే ఆ నాజళ్ళు ఉన్నాయి కదా, ఆ నాజల్లో కొత్త వేసేస్తారు. వేసేసి మళ్ళీ ఏం చేస్తారు అనుకుంటున్నారు వాళ్ళు, ఆ పాత నాజల్ని మళ్ళీ క్లీన్ చేసేసి మళ్ళీ వేరే వాళ్ళకి వేస్తారనమాట. అవి పోవడం అంటే ఏముండదండి, అందులో కొంత మట్టి పట్టేద్దండి, జిగురులాంటి పదార్థం. ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, పాపం చాలామందికి ఉపయోగపడే వీడియో ఇది, మీకు కూడా తెలుసు కదా. అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మరి.